మా పాపకి సిగ్గు కొంచెం ఎక్కువ అండి, జనాలతో తొందరగా కలవదు. మా బాబు అన్నం సరిగ్గా తినడండి, he's a picky eater. మా పిల్లాడు స్టడీస్లో కొంచెం స్లో అండి. ఇలా చాలా మంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని క్యాజువల్గా లేబుల్ చేస్తూ ఉంటారు. Repeated labeling leads to self fulfilling prophecy. దీన్నే పిగ్మేలియన్ ఎఫెక్ట్ అంటారు. Repeated labeling becomes their inner voice, which leads to identity formation. మీరు మీ పిల్లల్ని ప్రతిసారి నాటీ అన్నప్పుడల్లా he thinks that ఎలాగో వీళ్ళు నేను నాటీ అనే ఫిక్స్ అయ్యారు కదా, మనం కూడా అలాగే బిహేవ్ చేద్దాం అనుకుంటారు.
చూసారా, అడిగిన దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు, చెప్పకపోతే పొగరంటారు. మరి నన్ను ఏం చేయమంటారు?
Even positive labeling has its own risks. మా పిల్లాడికి మ్యాథ్స్లో 100కి 100 వచ్చాయండి, he's genius. Next time ఆ పిల్లాడికి 98 are 99 వచ్చినా సరే, it will lead to low self esteem and insecurity. సరే సార్, లేబులింగ్ చేయొద్దన్నారు, మరి పేరెంట్స్ మమ్మల్ని ఏం చేయమంటారు అంటే, that's for part 2. ఈలోపు ఈ రీల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. బట్ లేబుల్ మాత్రం చేయకండి.